ఉన్నతుడా, జీవాధిపతి, సర్వాధికారి, ఇదిగో ప్రభా వాక్యం చెప్తుండగా నీ కృపనుంచండి ప్రభా. మరి ఇదిగో ప్రభా మీరే మాకు సహాయం దయచేయండి ప్రభా. నేను చెప్తుండగా మీరే మీ పరిశుద్ధాత్మ శక్తి నాకు దయచేయమని ఈ చిన్ని ప్రార్థన ఆలకించమని యేసునామంతో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 20వ వచనం. జ్ఞానులు సవాసము చేయువాడు జ్ఞానము గలవాడవును, మూర్ఖులు సావాసము చేయువాడు చెడిపోవును. జ్ఞానులు సవాసము చేయువాడు జ్ఞానము గలవాడవును. అంటే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మనం ఎవరితో సావాసం చేస్తున్నామో వారి మీద ప్రభావం పడుతుందన్నమాట. మన ఆత్మీయ జీవితంలో కానీ మన విశ్వాస జీవితంలో కానీ మనం ఈ వాక్యం ఎలా ఉపయోగపడుతుంది, ఈ వాక్యం మన ఎలా మరి ఉపయోగపడుతుంది, ఈ వాక్యం విశ్వాసంలో ఎలా ముందుకు తీసుకెళ్తుంది అంటే జ్ఞానం అంటే మన చేతుల్లోనే ఉంటుంది. సావాసం అంటే ఎవరితో సహవాసం చేస్తున్నాం ఈ లోకంలో, మరి ఎవరి మీద సావాసం చేస్తూ ఉన్నాం. మరి ఇతర మరి పరిచయాలు కావచ్చు, పరిచయాలు అందరికీ ఉంటాయి. మరి కొందరితోనే స్నేహం చేయాలి. ఎవరితో సావాసం చేస్తున్నాం, ఈ వాక్యం ఎలా ఉపయోగపడుతుంది? మరి మూర్ఖులతో సావాసం చేస్తున్నావా, జ్ఞానం గలవాడితో సావాసం చేస్తున్నావా, ఎవరితో సావాసం చేస్తున్నావు? ఈ ఉదాహరణకు తీసుకుంటే మరి ఈ లోకంలో మరి కరోనా వచ్చిన కాడ నుంచి మనం ఎక్కువ సావాసం అంటే దాంతో కలిసి జీవించడం అనే అర్థం. అంటే సావాసము మనము ఫోన్తో కానీ టీవీతో కానీ కనెక్ట్ అయిపోతున్నాం. మరి సావాసము మరి ఇగో ఆ ఫోన్ కానీ మరి ఫోన్ బాగా ఉపయోగిస్తూ ఉంటాం. అది ఏ విధంగా ఉపయోగిస్తున్నాం? చెడుగు ఉపయోగిస్తున్నామా, మూర్ఖంగా ఆలోచిస్తున్నామా, జ్ఞానం కలిగి ఆలోచిస్తున్నామా, ఇతర విషయాలు చెడు విషయాలకు దారితీస్తుందా, ఏ విషయం కలిగి ఆలోచిస్తున్నాం ఈ లోకంలో? అలాగే మనము చూసుకున్నట్టు ఎగ్జాంపుల్, ఒక త్రాగుబోతు ఆయన ఉన్నాడు. అతను పక్కనకి వెళ్తే మనకు అలవాటు లేదు. అతని పక్క వెళ్ళినప్పుడు మరి ఆ వాసనకి మనం ఉండం. కానీ అదే తాగుబోతు ఆయన అదే జీవితం అని కొనసాగిస్తూ ఉంటాడు. ఎలా జ్ఞానం కలిగి ఆలోచించాలి. అక్కడ మనము ఎవరితో స్నేహం చేయాలి? మూర్ఖులతో స్నేహం చేస్తున్నామా, జ్ఞానము కలిగి సావాసం చేస్తున్నామా, ఎవరితో సావాసం కలిగి జీవిస్తున్నాం ఈ లోకంలో? ఎగ్జాంపుల్ చూసుకుంటే వరుస బియ్యం ఉంటాయి. ఆ బియ్యం పసుపు కలిపితే అక్షింతలుగా మారుతాయి. అదే బియ్యాన్ని బొగ్గు కలిపితే చేతబడిగా ఉపయోగిస్తారు. అదే బియ్యాన్ని బెల్లంతో కలిపితే పాయసంగా ఉపయోగిస్తారు. మీ వ్యక్తిత్వం కూడా ఎవరితో కలుస్తుందో ఆలోచించండి. మీ వ్యక్తిత్వం ఆ మూడిట్లో ఎవరితో పోలి ఉన్నారో ఆలోచించండి. అలాగే వర్షపు నీళ్ళు, స్వచ్ఛమైన వర్షపు నీళ్ళు చూడండి. ఆ స్వచ్ఛమైన వర్షపు నీళ్ళు కింద పడినప్పుడు, బురదలో పడినప్పుడు మారిపోతాయి ఆ వర్షపు నీళ్ళు. అదే వర్షపు నీరు పెనం మీద పడినప్పుడు ఆవిరిగా మారిపోతాయి. అదే వర్షపు నీళ్ళు ముత్యాలు ముత్యాలు పోతాయి. మీ వ్యక్తిత్వం కూడా మీ జీవితంలో సావాస విషయంలో ఎవరి వైపు ఎవరితో ఆలోచిస్తున్నారో ఆ మూడిట్లో ఆలోచించండి. మూర్ఖం కలిగి ఆలోచిస్తున్నాం, జ్ఞానం కలిగి ఆలోచిస్తున్నారా, ఇతర వైపు ఆలోచిస్తున్నారా? ఆ మూడిట్లో మీరే రోల్ చేసుకోండి. ఎవరితో సావాసం చేస్తున్నారు? మీ జీవితం కూడా ఆత్మీయ జీవితం అలాగే జ్ఞానము కలిగి నడుచుకోవాలి. అలాగే కీర్తన గ్రంథము 26వ అధ్యాయము 5వ వచనం.
దుష్టుల సంగము.
నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను. దావీదు మహారాజు అంటున్నాడు కదా, మరి అతని జీవితంలో మరి ఎవరితో పోలి ఉండాలి, ఎవరితో? భక్తిహీనులతో. అంటే అతను క్యారెక్టరు డిసైడ్ చేసుకున్నాడు అనమాట. అంటే ఎవరితో కలిసి ఉండాలని ఆ కీర్తనలో 26వ గ్రంథంలో రాస్తున్నాడు అనమాట. ఎవరు సాంగత్యము ఎవరితో చేయకూడదు, భక్తిహీనులతో సాంగత్యము చేయనని అతను రాస్తున్నాడు అనమాట. అతని జీవితంలోని మరి ఇదిగో మరి ఎవరితో సావాసం కలిగి ఉండాలో అని రాస్తున్నాడు దావీదు మహారాజు. మరి ఇగో అతను నిజంగా మరి ముందే దావీదు మహారాజు మరి దుష్టుల సంగమునకు నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయనంటుండు. దుష్టులు సంగమును కంటే మరి అతను సంగములలో మరి ఎవరైతే ఉంటారో మరి వ్యతిరేకత కలిగి మరి ఇగో విశ్వాసంగా ఉండకోకుండా అల్ప విశ్వాసంగా ఎవరు ఉంటారో మరి వారితో సాంగత్యం చేయనంటున్నాడు. మరి భక్తిహీనులతో మరి ఇగో మరి ఉండనంటున్నాడు. పరిచయాలు కానీ మరి ఇగో మరి భక్తిహీనులతో సాంగత్యం చేయనంటున్నాడు. మరి నీ జీవితంలో కూడా నా జీవితంలో కూడా మరి ఎవరి వైపు సాంగత్యం చేస్తున్నారు? భక్తిహీనులతో సాంగత్యం చేస్తున్నారా? మరి మూర్ఖులతో సాంగత్యం చేస్తున్నారా? మరి మూర్ఖపు కలిగి సావాసం కలిగి చెడిపోవుటకు మరి మీరు ఆలోచిస్తున్నారా? ఎవరి వైపు ఆలోచిస్తున్నారు? జ్ఞానము కలిగి మరి ఆలోచిస్తున్నావా? మరి ఇగో మరి దావీదు మహారాజు మరి భక్తిహీనులతో సాంగత్యము చేయనంటున్నాడు. మరి నీ నా జీవితంలో ఎవరితో సావాసం చేస్తున్నారు? మీరు ఎవరు పోలిన వాళ్ళై ఉంటున్నారు? మరి మూడు క్యారెక్టర్లలో చూసుకుంటే ఎవరికే పోలి ఉంటున్నారు? మరి బెల్లము అన్నము పాయసం చేసినప్పుడు బెల్లంతో అలా పోలి కలిగి ఉంటున్నారా? ముత్యాల్లో వాళ్ళే కలిగి పోలి ఉంటున్నారా? మరి ఇతర వైపులో దేని వైపు కలిగి ఉంటున్నారో ఆలోచించండి. మరి ఇదిగో మరి మీ జీవితంలో మరి ఇతర చెడు వైపులు ఆలోచించొద్దు అంటుండు దావీదు మహారాజు. మరి నీ నా జీవితంలో మరి ఎవరితో సాంగత్యం చేస్తున్నారు? మరి ఇది ఎవరితో పరిచయాలు పెంచుకుంటున్నారు? ఎవరితో మరి స్నేహం కలిగి ఉంటున్నారు? నీ ఆత్మీయ జీవితంలో ఈ వాక్యం ఎలా ఉపయోగపడుతుంది? నీ ఆత్మీయ జీవితంలో ఈ విషయం ఎలా మలుచుకుంటున్నావు? నీ హృదయంలో నీ ఆత్మీయ జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది? ఈ వాక్యం ఎలా ఆలోచిస్తున్నావు? మరి ఈ వాక్యం ఎలా నీకు ఉపయోగపడుతుంది? నీ జీవితంలో నీ కుటుంబంలో కట్టుటకు ఎలా ఉపయోగపడుతుంది? నీ కుటుంబాన్ని ఎలా సరి చేసుకుంటావు? నీ జీవితంలో మరి మరి సేవ చేయటానికి కానీ, నీ ఊరిలో సువార్త చేయటానికి కానీ ఎలా ఉపయోగపడుతుంది? మరి ఈ వాక్యాన్ని ఎలా సరి చేసుకుంటావు? నీ హృదయం అనే పలకలో ఎలా రాసుకుంటావు? మరి నీ వాక్యాన్ని ఎలా సరిదిద్దుకుంటావు? నీ హృదయాన్ని మరి యెహోవాను బట్టి ఆనందించుడు, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చునంటున్నాడు. మరి మీరు ఈ వాక్యాన్ని ఎలా జ్ఞానము కలిగి ఆలోచిస్తారు? ఎలా కలిగి మరి ఈ వాక్యాన్ని మీరు మీ జీవితాన్ని ఎలా సరిదిద్దుకుంటారు? మీ ఎలా మీ హృదయాన్ని సరి చేసుకుంటారు? జ్ఞానము కలిగి ఆలోచిస్తారా? మరి మూర్ఖంతో ఆలోచిస్తారా? చెడు వైపు ఆలోచిస్తారా? మరి మీరే ఆలోచించుకోండి. ఈ వాక్యాన్ని బట్టి మీరు మరి దావీదు మహారాజు సాంగత్యం చేయనంటుండు భక్తిహీనులతో. మరి ఎవరితో మనం సాంగత్యం చేస్తున్నాం? మరి దుష్టులతో సాంగత్యం చేస్తున్నామా? మరి ఇతర వాళ్ళతో కుంటున్నామా? మరి ఇది చెడు సావాసం కలిగి ఉంటున్నామా? మంచి జీవితం కలిగి ఉంటున్నామా? ఇతర ఆలోచనలు కలిగి ఉంటున్నామా? నువ్వే దేంట్లో ఆలోచన కలిగి ఉంటున్నావో ఆలోచించు. మరి ఇదిగో దావీదు మహారాజు దుష్టుల సంగమునకు హాస్యము అంటుండు. మరి నాకు చోటే లేదంటుండు దావీదు మహారాజు. మరి నీ నా జీవితంలో మనం ఎవరికి చోటిస్తున్నాం? భక్తిహీనులకు సాంగత్యానికి చేయడానికి చోటిస్తున్నామా? ఇతర వైపు చోటిస్తున్నామా? నీ జీవితం నా జీవితాన్ని సరిచేసుకోమని చెప్తున్నావు దావీదు మహారాజు. మరి ఇదిగో ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవా, మరి ప్రభా పరిశుద్ధుడా, ఇదిగో ప్రభా మరి ఈ వాక్యాన్ని ప్రభా చెప్పుటకు నాకు సహాయం దయచేసిన విధానాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుతున్నాను ప్రభా. మరి ఈ వాక్యాన్ని ప్రభా మా హృదయంలో మరి ఉండుటకు నీ కృపను దయచేయమని, నీ కాపుదలను ఉంచమని ప్రభా ఇదిగో అప్పగిస్తూ ఇచ్చిన ప్రార్థన ఆలకించమని యేసునామం అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.